ఓం నమః శివాయ. Devasthana charitra ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నోటిఫికేషన్ బెల్ని ఆన్ చేసి పెట్టుకోండి. ఛానల్లో పోస్ట్ చేసిన ప్రతి కంటెంట్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇంకా వీడియోలోకి వెళ్దామా? ఈరోజు మనం తెలుసుకునేది పంచభూత లింగాల్లో ఒకటైన జలలింగానికి ప్రతీకగా ఉండే జంబుకేశ్వరం గురించి. ఇక్కడ స్థల పురాణం ప్రకారం ప్రతి చిన్న విషయాన్ని, అలాగే ఇక్కడ ఉండే విశిష్టతను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. 1800 సంవత్సరాలు కలిగిన ఈ ఆలయం అత్యంత ప్రాచీన ఆలయాల్లో ఒకటిగా మనం చెప్పుకోవచ్చు. గర్భగుడి ఆకారం చతురస్రాకారంలో ఉంటుంది. ఎత్తైన గోపురాలతో, విశాలమైన ప్రాకారాలతో, వివిధమైన ఉపాయాలతో, మండపాలతో, తీర్థాలతో సందర్శకులందరినీ ఆకర్షిస్తుంది ఈ దేవాలయం. ఇక్కడ విగ్రహాలు ఒకదానికి ఒకటి ఎదురుగా ఉండడం ఆలయాల లోపల ప్రత్యేక విశిష్టతగా ఉంటుంది. ఇలాంటి ఏర్పాటును ఉపదేశ స్థలం అంటారు. ఇక్కడ శివపార్వతులతో పాటు బ్రహ్మ, విష్ణువు విగ్రహాలు కూడా ఉంటాయి. ఆలయాల గోడలపైన దేవతామూర్తుల విగ్రహాలు కూడా చెక్కబడి ఉన్నాయి. ఇక్కడ స్థల పురాణం ప్రకారం చిన్న చిన్న కథలుగా ఇక్కడ శివలింగం ఎలా ఏర్పడిందో, నిత్యం నీరు రావడానికి గల కారణమేమిటో తెలుసుకుందాం. మీకు ఇక్కడ చూపిస్తున్న దృశ్యంలో మనకి కనిపిస్తుంది శివలింగం, అలాగే అమ్మవారు, చెట్టు కింద కూర్చున్న ముని, గోడ మీద ఉన్న సాలిపురుగు, చివరిగా ఏనుగు. ఇక్కడ మొత్తం ఐదుగురుగా కనిపిస్తున్నారు. అంటే ఇక్కడ ఒక్కొక్కరికి ఒక్కొక్క కథ ఉందని అర్థం. ఇది మీరు ఆలయం లోపలికి వెళ్ళిన తర్వాత చిన్న మండపం లాగా ఉంటుంది. మీరు అక్కడ ఈ దృశ్యాన్ని చూడొచ్చు. ముందుగా మనం తెలుసుకునే కథ శివయ్య మనకిక్కడ స్వయంభుగా ఎలా వెలిశారు, దానికి గల కారణం. ముందుగా మనం తెలుసుకోవాల్సింది చెట్టు కింద ఉన్న ముని గురించి. ముని పేరు శంభుడు. శివయ్యకు పరమభక్తుడు. ఈయన తపస్సు చేస్తూ ఉంటే శివయ్యే కనిపించి ఏం వరం కావాలని అడగా, నేను నిత్యం నిన్ను పూజించుకునే అవకాశం నాకు కావాలి, నేను నీ దగ్గరే ఉండాలి అని అడిగాడు శంభుడు. దానికి అంగీకరించి శివుడు, నేను జంబుకేశ్వరంలోనే స్వయంభుగా ఉంటాను, నీవు నన్ను నిత్యం పూజించుకోవచ్చు అని చెప్పి వరమిస్తాడు. అలా శివయ్య మనకు జంబుకేశ్వరంలో స్వయంభులింగంగా కనిపిస్తాడు. రెండవది, అమ్మవారు ఎందుకున్నారు అని. మామూలుగా శివయ్య ఉంటే అమ్మవారు ఉన్నారని అందరూ అనుకుంటారు. కానీ ఇక్కడ కథ అది కాదు. నిత్యం నీరు రావడానికి గల కారణం అమ్మవారే అని ఇక్కడ స్థల పురాణం మనకు తెలియజేస్తుంది. ఇక్కడ స్థల పురాణం ప్రకారం ఒకసారి పార్వతీదేవి శివయ్యను చూసి నవ్విందట. అందుకని ఆమెకు శిక్షగా భూలోకానికి వెళ్ళి తపస్సు చేయమని ఆదేశించాడు మహాదేవుడు.
పార్వతీదేవి అఖిలాండేశ్వరి రూపంలో జంబువనానికి చేరుకొని చెట్టు కింద శివలింగాన్ని తయారు చేసి పూజించడం ప్రారంభించిందని పురాణాల కథనం. అయినా సరే శివుడు ఆమెను పరీక్షించాలని శివలింగం ద్వారా నీరును పంపారు. అయినా సరే ఆవిడ చలించకుండా తపస్సును కొనసాగించింది. దీనితో శివయ్య ఆమె తపస్సును మెచ్చి ఆమెను పైలోకానికి తీసుకువెళ్లారని ఇక్కడ స్థల పురాణం మనకు తెలియజేస్తుంది. ఇక మనం తెలుసుకోవాల్సింది ఏనుగు సాలెపురుగు కథ. ఈ కథ మనకి విన్నప్పుడు ఎక్కడో ఇది జరిగినట్టు అనిపిస్తుంది. రోజు ఒక ఏనుగు తామర పువ్వులు తీసుకొచ్చి ఆ శివునికి సమర్పించి పూజించుకుంటూ ఉంటుంది. అదే సమయంలో సాలెపురుగు చెట్టుపై నుంచి పడే ఆకులను శివయ్య మీద పడకుండా సాలిగూడు కడుతూ ఉంటుంది. సాలెపురుగు కట్టే ఎంగిలి దానితో ఉండొద్దు అని చెప్పి ఏనుగు రోజు దాన్ని నీటితో శుభ్రం చేస్తుంది. ఎక్కడో బురదలోంచి తీసుకొచ్చిన తామర పూలు పెట్టి మొత్తం బురద చేస్తుందని చెప్పి సాలెపురుగు అనుకుంటుంది. అందుకని చెప్పి సాలెపురుగు ఏనుగు తొండంలో దూరి కుట్టి చంపుతుంది. అలా ఇద్దరి కథ ఉంటుంది. ఈ సాలిపురుగే కొన్ని సంవత్సరాల తర్వాత ఇక్కడ రాజుగా పుట్టి ఈ ఆలయాన్ని నిర్మించారని చెప్పి ఇక్కడ స్థల పురాణం. అలాగే మనం గుడి లోపలికి వెళ్ళేటప్పుడు మనకి కొన్ని దృశ్యాలు అనేవి తెలియజేస్తూ ఉంటాయి. ఆ రాజు పేరు కొంకన్గన్ నిర్మించాడని చెప్పి చెప్తారు. ఏనుగు మీద ఉన్న కోపంతోనే గుడిలోకి కేవలం మానవులు మాత్రమే వెళ్ళే విధంగా, ఏనుగులు వెళ్ళలేని విధంగా గర్భాలయం అనేది ఏర్పాటు చేశాడు ఇక్కడ రాజు. ఈ దృశ్యాలన్నిటినీ మీరు వెళ్ళే దారిలోనూ గుడి ప్రాంగణంలోనూ దృశ్యాల రూపంలో తెలుసుకోవచ్చు. ఇదే ఇక్కడ స్థల పురాణం. ఇదే విధంగా మనకి ఎక్కడ ఉంటుంది? వాయులింగమైన శ్రీకాళహస్తిలోను. అక్కడ పాము కూడా ఉంటుంది. ఇక్కడ కేవలం సాలెపురుగు ఏనుగు కథ మాత్రమే ఉంటుంది. ఆ శివయ్యే ఇక్కడ నిలువెత్తు రూపంగా ఉన్నారని చెప్పుకోవడానికి ఇక్కడ నిత్యం శివలింగం నుంచి వచ్చే నీరే మనకు నిదర్శనం. ఎన్నో ఏళ్ల నాటి చెట్టు ఇప్పటికీ ముని రూపంలో ఉందని మరొక కథ మనకు తెలియజేస్తుంది. సాలిపురుగే మళ్ళీ రాజుగా పుట్టి గుడి నిర్మాణం చేశారని ఇంకో కథ తెలియజేస్తుంది. ఆ లయకారుడు పరమశివుడి ఆలయాన్ని ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ దర్శించాలని నేను కోరుకుంటున్నాను. ఇలాంటి కంటెంట్ మన ఛానల్లో వస్తూ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.